ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి సామెతల గ్రంథాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ యొక్క వాక్య భాగంలో సామెతలు 6:17 వచనంలో ఇలాగ వ్రాయబడి ఉంది. మన ప్రభు అయిన దేవునికి అయిష్టమైనవి, ఆయన ఇష్టపడనివి ఉన్నాయి అని లేఖనాలు చెబుతున్నాయి. ఆయనకి ఇష్టం లేనివి ఏమి అయి ఉంటాయి అని మనం ఆలోచన చేద్దాం. 16 వచనంలో ఇలాగ వ్రాయబడి ఉంది. యెహోవాకు అసహ్యములైన ఆరు గలవు, ఏడును ఆయనకు హేయములు. యెహోవాకు అసహ్యములు అయినవి ఈ ఆరు ఏమై ఉన్నాయి అని మనము చూస్తే, అహంకార దృష్టి. మానవుల జీవితంలో అహంకారమే, చాలా భయంకరమైన అహంకారంతో నిండిపోయి ఉన్నాము. నేను అనే అహము, నాకు వచ్చు అనే అహము, నాకన్నా మించిన వారు లేరు, జ్ఞానవంతులు, ఐశ్వర్యవంతులు, అందగాళ్ళు, లేకపోతే యుక్తి గలవారు అని రకరకాల విషయములను పోల్చుకుంటూ మన గొప్పతనాన్ని మనమే చెప్పుకుంటూ పొంగిపోయే హృదయము. అలాంటి హృదయము నిండా అహంకారం పెట్టుకొని ఉన్న మనిషి ప్రభుకు అయిష్టుడు, హేయుడు. ఆయన అసహించుకుంటారు. రెండవది కల్లలాడు నాలుక. నిత్యము నిత్యము కల్లలు ఆడు నాలుక, అబద్ధమే వారికి ఆహారము. ఆ అబద్ధం ఆడుటలో వారికి ఏమి దొరుకుతుందా అని మనం ఆలోచన చేస్తే అది వారికి ఎరుక.
మానవుల మీద అబద్ధము, దేవుని గురించి కూడా అబద్ధము, ప్రభు చేస్తున్న కార్యములను గూర్చి అబద్ధము, అనేక రీతులుగా అబద్ధ సాక్ష్యాలు, అబద్ధమైన స్టేట్మెంట్స్ ఇచ్చేవారు బోల్డు మంది ఉన్నారు. ఇలాంటి వారు కుప్పలు కుప్పలుగా మనకు డబ్బుకు అమ్ముడు పోయి అబద్ధ సాక్ష్యం పలికేవారు కోర్టులలో ఉన్నారు, న్యాయస్థానాల్లో. కాబట్టి వీరు దేవునికి హేయులు, యెహోవాకు అసహ్యులు, కల్లలాడువారు, నిరపరాధులను చంపు చేతులు ఆయన అసహించుకుంటున్నారు. దిక్కులేని వారు, దరిద్రులు, విధవరాండ్రు ఆస్తిని సంపాదించుకొనుటకై వారిని కూల్చివేసి వారి ఆస్తిని స్వాహా చేసే అనేక మంది ఉన్నారు. కబ్జా చేసేవారు, ఖూనీకోరులు, అనగా ఆ యొక్క ఆస్తి ఎవరికి చెందుతుందో వారికి దక్కకుండా వారిని ఈ లోకములో నుండి పంపివేసి ఆ యొక్క ఆస్తిని హస్తగతం చేసుకోవటమే వారి యొక్క గొప్ప టార్గెట్. ఆ విధంగా నిరపరాధులను చంపు చేతులను చూసి అసహించుకుంటాడు ప్రభు. దుర్యాలోచనలు యోచించు హృదయము, నిత్యము అది ఎలా సంపాదించాలి, ఇది ఎలా సంపాదించాలి, వారికి ఈ అబద్ధం ఎలా చెప్పాలి, ఈ కట్టుకథ ఎలా అల్లాలి, మా అత్తగారికి ఏమని చెప్పాలి, నా భర్తకి ఏమని అబద్ధం చెప్పాలి, దీనికి ఏ రంగు పూయాలి, ఇదే బ్రతుకు. నిత్యము అబద్ధములాడుచు దుర్యాలోచనలు అనగా ప్రణాళిక, ప్లాన్ వేసుకొని ఆ యొక్క ఆలోచనలతో, చెడు ఆలోచనలతో హృదయాన్ని నింపుకొనుట. కాబట్టి అటువంటి చెడు హృదయమును, చెడు ఆలోచన కలిగిన హృదయమును ప్రభు అసహించుకుంటాడు. ప్రభు దృష్టికి ఆ హృదయము హేయమైనది. విరిగి నలిగిన మనసు ఆయనకి ఇష్టమైన బలులు. విరిగి నలిగిన హృదయం అంటే ప్రభుకి ఇష్టమే, కానీ దానికి ఆపోజిటే ఈ దురాలోచనలతో, చెడు ఆలోచనలతో నింపుకున్న హృదయం. కీడు చేయుటకు త్వరపడి పరుగులెత్తు పాదములు. ఒకరిని కొట్టుటకు, ఒకరిని తిట్టుటకు, ఒకరి ఆస్తిని కబ్జా చేయుటకు, ఒకరిని బాధించుటకు, ఒకరిని ఏడిపించుటకు, ఒకరిని అల్లరి చేయుట, ఇవన్నీ కూడా ఇతరులకు హానికరమైనవి, వారికి ఆహ్లాదకరమైనవి.
అటువంటి పాదములు ఇల్లులు కాల్చివేయడం, మనిషిని కాల్చడం, మనిషిని చంపుట, ఇవన్నీ కూడా కీడు చేయుటకు త్వరపడే పరుగులెత్తే ఆ పాదాలు ప్రభుకి అసహ్యమైనవి. లేని వాటిని పలుకు అబద్ధ సాక్షి. మనము చేయకుండానే మన మీద అపవాదులు వేసి, నిందలు వేసి, మన మీద అబద్ధ సాక్ష్యాలు, అబద్ధాలు పలుకు ఆ యొక్క నాలుక అంటే, ఆ మనిషి అంటే ప్రభుకు అసహ్యము. అన్నదమ్ములలో జగడములు పుట్టించువాడు దేవునికి అసహ్యుడు. నా ప్రియులారా, ఈ ఏడు హేయమైనవి. ఆలోచన చేద్దాము. These six things the Lord hate: a proud look, a lying tongue, and hands that shed innocent blood, and heart that deviseth wicked imaginations, feet that be swift in running to mischief, a false witness that speaks lies, and he that soweth discord among brethren. కాబట్టి ఈ విధమైన ఏహ్యమైన కార్యములను చేయువారు అంటే ప్రభువుకు అసహ్యులు. అవి దేవుని దృష్టిలో హేయమైనవిగా ఉన్నాయి. కాబట్టి ప్రభుకి ఇష్టమైనవి ఏమై ఉంటాయి? ఇటువంటి హేయమైన కృత్యములు చేస్తున్న వారి యొక్క ప్రార్థన దేవుడు ఆలకిస్తాడా? వారి ఆపదలు ఆదుకుంటాడా? వారిని తను ఉన్న రాజ్యమునకు తీసుకుని వెళ్తాడా? ఆయన రాజ్య వారసులుగా, పాలిభాగస్తులుగా చేస్తారా? ఆ మహిమలో ప్రవేశము కల్పిస్తాడా అనేది ప్రశ్నించుకొని జవాబు మీరే వెదుక్కోండి. కాబట్టి వాటిని ఎల్లప్పుడూ నీ హృదయమునందు ధరించుకో. ఏంటి? దేవుని యొక్క ఆజ్ఞ, దేవుని యొక్క ఉపదేశం. త్రోసివేయకు, గైకో. వాటిని హృదయమందు ధరించుకో. నీ మెడ చుట్టూ వాటిని కట్టుకో. మెడ అలంకారంగా మాల వలె ఉంటుంది. Bind them continually upon thine heart and tie them about thy neck.
వజ్రాలు వైడూర్యాలతో కూడిన ఈ బంగారు ఈ నెక్లెస్లు, ఈ హారాలు ఇవన్నీ ఎక్కడ వేసుకుంటారండి? మెడ చుట్టూ, మెడ చుట్టూ కట్టుకుంటారు. నీ మెడ చుట్టూ కట్టుకో నా ఉపదేశాన్ని అని ప్రభు చెప్తూ ఉన్నాడు. దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. నీవు త్రోవను వెళ్ళినప్పుడు అది నిన్ను నడిపించును. నువ్వు అలాగా నా ఉపదేశం వింటే ఆ త్రోవలో నీకు ఆ యొక్క వెలుగు చూపిస్తూ నడిపిస్తాడు ప్రభు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. నీవు పండుకున్నప్పుడు అది నిన్ను కాపాడును. పాము భయమా, పురుగు భయమా, ఆ యొక్క సింహము భయమా, దొంగల భయమా, ఎటువంటి భయం లేకుండా ఆయన నిన్ను కాపాడతాడు. నీవు మేలుకొన్నప్పుడు అది నీతో ముచ్చటించును. దేవుని యొక్క ఉపదేశము నీతో ముచ్చటించి నీకు తృప్తినిస్తుంది, ముగ్ధుడుగా చేస్తుంది. ఎంత మంచి స్నేహము మన ప్రభు యొక్క ఉపదేశము, ప్రభు యొక్క సన్నిధి. ఆయన మనకు మంచి స్నేహితుడు. హల్లెలూయా. When you goest, it shall lead thee. When thou sleepest, it shall keep thee. And when thou awakest, it shall talk with thee. ఎంత సంతోషంగా ఉందండి. ఆజ్ఞ దీపంగా ఉంటుంది. ఆ ఉపదేశము నీకు వెలుగుగా ఉంటుంది. త్రోవకు ఉపదేశం వెలుగుగా ఉండును. శిక్షార్థమైన ఏమైనా శిక్షలు ప్రభు నీకు పెడితే, నువ్వు తప్పితో త్రోవలోకి మల్లుకుంటే ఆ ప్రభు శిక్షిస్తాడు. ఆ శిక్షార్థమైన గద్దింపులు నీకు జీవ మార్గములు. హల్లెలూయా. అందువల్ల అటువంటి ఉపదేశము, అటువంటి దేవుని యొక్క శ్రేష్టమైన జ్ఞానయుక్తమైన ఆ పలుకులు మాటలు నీ హృదయంలో భద్రం చేసుకో. వాటిని మెడ చుట్టూ అలంకరించుకో అని ప్రభు మనకు హెచ్చరిక చేస్తున్నాడు. ఎందుకంటే ఆయనకు అసహ్యమైనవి కనబడితే ఆ ప్రభు ఆయన అసహించుకుంటారు. దానివల్ల నీకు నష్టమే ఎక్కువ, లాభం కంటే నష్టమే ఎక్కువ. ఇక్కడ దొంగ ఐశ్వర్యము, వజ్రాలు, వైడూర్యాలు సంపాదించుకుంటాడు, బ్యాంకు నిండా డబ్బులే. ఈరోజు ఒక న్యూస్లో వింటున్నాను, ఒక పని ఆమె పని చేసుకునే ఆమె ఆ చెత్త ఆ ఇంటిలో ఎన్నో కోటిన్నర విలువ చేసే బంగారము, వెండి, కొన్ని లక్షల ధనం ఉందంట. ఎక్కడివి ఆమెకి?
ఎక్కడివి? తన అల్లుడు, ఆమె అల్లుడు సంపాదించి అత్త పని మనిషి కాబట్టి ఆ ఇంట్లో చెత్తలు దాచేశాడు. కట్టలు కట్టలు ఉన్నాయి. నా ప్రియులారా, ఆస్తి సంపాదించుకొని ఐశ్వర్యవంతుడు అవ్వాలని కోరుకున్నాడు. కానీ అసలైన ఆస్తి పరలోక రాజ్యంలో సంపాదించుకున్నటే. పరలోక రాజ్యంలో నీకు జీవము, అక్కడ మహిమ, అక్కడ ఉన్నతమైన దేవుని యొక్క సన్నిధిలో సదాకాలము జీవించే గొప్ప భాగ్యము, దానిని సంపాదించుకున్నటే నీ ఐశ్వర్యము. జ్ఞాపకం చేసుకో, ఈ లోకంలో ఎంత సంపాదించినా అది కాటికే, మట్టయిపోవాల్సిందే. అది క్షయమైన సంపాదన. ఏ మనిషి అయినా సరే దొంగగా ఐశ్వర్యవంతుడు అవ్వాలన్నా అబద్ధ సాక్ష్యాల ద్వారా, లంచగొండితనాల ద్వారా, కబ్జా ద్వారా ఆస్తులు కూడగొట్టుకొని కోటీశ్వరులు అవ్వాలన్నా ఈ లోకంలో అది అక్షయమైంది కాదు, క్షయమైపోతుంది, మట్టికి మట్టి అయిపోతుంది. కానీ జీవము ప్రభు సన్నిధిలో దొరుకుతుంది. ఆ జీవమే పరలోక రాజ్యమునకు దారి చూపిస్తుంది. అక్కడ నీకు మహిమ, సదాకాలము నివాసం ప్రభుతో ఉంటాం. ఈరోజు ఏది కావాలి కోరుకోవాలి. నీ నిర్ణయమే ప్రభు ఎకార్డ్ చేస్తాడు, అనుగ్రహిస్తాడు. నీకు జీవము కావాలంటే జీవం ప్రసాదిస్తాడు. లేదు, నేను చెడు కార్యములతోనే నింపుకొని నేను జీవిస్తాను అనంటే వాటితోనే నింపుకో, ఆరనగ్నికి వెళ్ళిపో. రెండూ కూడా నీ ముందట పెట్టి ఉన్నాడు. ఏది కావాలి? ప్రభు నీతో మాట్లాడునుగాక. ఆమేన్.